అమ్మ పేరు కృష్ణవేణి.
అరోరనోయి ఈ పుణ్య కాలములో నీ కన్న కొడుకులు, నీ ముద్దు కోడళ్ళు, నీ ముద్దు మనవళ్ళు పొగిడించి ఉన్నారు. ధనుర మాసమున పండగ దినముల్లో నీ పేరున అన్నదానం ఇచ్చి, రాగిదానం ఇచ్చి, వస్త్ర దానములు, పాత్ర దానాలు పొగిడించి ఉన్నారు. కాపాడి ఉన్నారు. బ్రహ్మలో ఉన్నారు, నాగలో ఉన్నారు, చేతిలో చెయ్యేసి చెల్లిపోయి ఉన్నారు. అమ్మ నాన్న అని ఏడ్చుతో, ప్రేమతో, అవస్థతో నీకు పట్టలు, పసుపు, కుంకుమలు, శాలులు, బొట్టు పెట్టి, పూల దండలతో, మేళములు, తాళాలతో నీకు చరణం ముగ్గి ఇచ్చి 12 రోజులు గంగ పిండములు పెట్టి తోరణ బంధములు నీ కన్న బిడ్డలకు భూదేవి యందున పీఠము చేసి నీ కన్న బిడ్డలు 12 రోజుల వరకు గంగ పిండములు పెట్టి అన్నదానము, రాగి దానము, వస్త్రదానములతో పొగిడించినందుకు బ్రహ్మలోకమున్నారు, నాగలోకమున్నారు, దేవలోకమున్నారు. నీ కన్న బిడ్డలకు ఎర్ర పండుగ దినము అయినింటిలోకి వచ్చి మీకు పెట్టే చీరలు, షాపులు, మీకు ఇచ్చే పళ్ళు, పొలాలు, పత్రాలు అన్నీ అందుకొని కొడుకుల్ని కోడల్ని దీవించుకొని ఆ భగవంతుడి దగ్గర ఉన్నారు కనుక నీ తల్లిదండ్రులే చల్లగా కాపాడాలి. షిరిడి సాయిబాబా, సాయిరాం తండ్రి అయ్యప్ప స్వామి, మా వీరభద్ర స్వామి, మా పోతులూరు వీరబ్రహ్మ స్వామి, మా కందులూరు సిద్ధయ్య స్వామి, ఆ షిరిడి సాయిబాబా, సాయిరాం తండ్రి అయ్యప్ప స్వామి, ఆ ఏడుకొండలవాడ వెంకటరమణ, అలివేలు మంగమ్మ, శ్రీనివాస గోవింద స్వామి, ఆ పార్వతీ పరమేశ్వరుడు మీకు చల్లగా రక్షించుగాక నా దీవెన.